Hi guys, నేను మీ Raju. Welcome back to our channel. ఈరోజు నంద్యాల జిల్లా డోన్ గురువారం ఎద్దుల సంతలో ఉన్నాం. ఈ ఎద్దుల సంతలో ఎద్దుల రేట్ ఎలా ఉన్నా రైతులను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఈ వీడియోని చివరి దాకా చూసి లైక్ సరే కామెంట్ చేస్తాం మనం చేసుకుంటున్నాం. అలాగే ఇంకొకటి ఏంటంటే ఈ వీడియో చూస్తారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వారం చాలా అన్ని పెద్దవి వచ్చినాయి కాబట్టి నేను సరిగ్గా రేట్లు అడగలేకపోతున్నా. ఎందుకోసం అంటే మనకి రైతులకు ఉపయోగపడేది సేద్యానికి ఉపయోగపడేటివే కాబట్టి. ఎందుకంటే ఇట్లా ముష్టిలు వస్తున్నాయని ఈ వారము ఈ వారం వచ్చే వారంగా ఇలాగనే వస్తాయి అనుకుంటున్నాను, ఎందుకంటే బక్రీద్ సీజన్ కదా కాబట్టి కొంచెం అర్థం చేసుకోండి. కొంచెం తక్కువనే పెట్టచ్చు, నేను వీడియోలో తక్కువే ఉంటాయి కాబట్టి వాళ్ళు సేల్ అయినట్టు అనుకుంటా కట్టేసినారు. ఇవి ఏం చెప్తే రేటు?
రెండు పదహైదు
రెండు లక్షల పదహైదు వేలు చెప్పినావు. ఏం అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఏ రేటు అడుగుతున్నారు ఇప్పుడే?
ఒకటి అరవై, ఒకటి డెబ్బై.
ఏ రేటుకి ఇద్దామని?
మేము రెండు ఒకటి తొంభై వస్తే ఇవ్వాలని.
ఒకటి తొంభైకి ఇద్దామని ఉన్నావు లాస్ట్. ఎన్ని పళ్ళతో ఉంది?
రెండు నాలుగు నాలుగు బళ్ళు
రెండు పళ్ళు, నాలుగు పళ్ళు. వ్యాపారమా రైతా?
రైతులు.
రైతువే. ఫోన్ నెంబర్ ఎంత? ఫోన్ నెంబరు
తొంభై ఐదు డెబ్బై మూడు పదకొండు ముప్పై ఒకటి పదహైదు.
పేరు?
రామయ్య శెట్టి, చెర్నేసాల్.
ఎవరు? తెర్నేకల్లు. ఇవేనా ఏమన్నా తెచ్చినావా?
ఇంకా ఇవే.
ఇవే. రైతుకు భరోసానా? సుల్లుగిల్లు మొత్తం
సుళ్ళు ఏం పేరింపు లేదు.
సుల్లుకైతే ఏం పేర్లే. అన్న ఏం చెప్తున్నా రేటు?
ఒకటి ఎనభై చెప్పినానా?
ఒకటి ఎనభై, లక్ష ఎనభై, వన్ లాక్ ఎయిటీ థౌసండ్. ఏం అడుగుతున్నారా?
ఒకటి అరవై
ఎంతకిద్దాం? మీరు ఎంతకిద్దామని లాస్ట్?
ఒకటి డెబ్బై లోపల.
ఒకటి డెబ్బై ఆ మధ్యలో వస్తే ఇస్తారు. ఎన్ని పనులతో ఉందన్నా?
నాలుగు వందలు.
నాలుగు నాలుగు పనులు.
నాలుగు వందలు.
నంబర్ చెప్పనా?
Nine four nine four seven double three four one seven.
పేరేనా?
Madhya Swamy, Dharmaram.
ఎవరు? Dharmaram Dhone పక్కన. వ్యాపారమా రైతన్నా?
రైతునే.
రైతువే. అన్న ఏం చెప్తున్నా రేటు?
అరవై ఆరు చెప్పిన.
అరవై ఆరు వేలు చెప్పినావు. ఎంత వయసు ఉంటుంది దీనికి?
మూడు సంవత్సరాలు ఉంటుంది.
మూడు సంవత్సరాలు. పాల పళ్ళ?
పాల.
ఏం అడుగుతున్నారా రేటు?
అడుగుతారు.
ఏ రేటులో?
అరవై రెండు.
ఎంతకి ఇద్దావు నువ్వు?
అరవై ఐదు తీద్దాం.
అరవైకి, అరవై ఐదుకి, అరవై ఐదు కదా, అరవై ఐదు ఫైనల్ ఇద్దామని ఉన్నావు.
అరవై ఐదు.
Sixty five thousand final. ఏమన్నా బండి గిడ ఏమైనా చేస్తావా?
Tyre tyre.
మా టైర్ వేసి కొంచెం ఇస్తారు, నేర్పిసి ప్రాక్టీస్లో ఉన్నాయి. ఇంకా ఫోన్ నెంబర్ రేపు.
తొంభై పది యాభై ఎనిమిది పంతొమ్మిది ఇరవై తొమ్మిది.
పేరు?
కిషోర్ రెడ్డి.
ఎవరు?
ఎర్రగుడి బనానపల్లి దగ్గర.
ఎర్రగుడి బనగానపల్లి దగ్గర. సుల్లు గిల్లు బాగున్నాయా? సుల్లు గట్రా బాగున్నాయి. రైతు భరోసానే కదా అంటున్నా.
చూసుకొని
రైతు కదా భరోసా.
భరోసా.
అన్న ఏం చెప్తున్నా రేటు?
లక్ష ఇరవై ఐదు చెప్పినా.
లక్ష ఇరవై. ఎంత?
లక్ష ఇరవై.
లక్ష ఇరవై చెప్పినా. One lakh twenty thousand. ఎన్ని పళ్ళతో ఉంది?
రెండు వందలతో ఉన్నాయి.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఏ రేట్లలో అడుగుతున్నారు ఇప్పుడు?
లక్ష ఆరుకి అడుగుతున్నారు.
లక్ష ఆరుకి. నువ్వు ఎంతకి ఇద్దామని?
లక్ష ఇరవైకి ఇద్దాం అనుకున్నా.
లక్ష ఇరవైకి. ఫోన్ నెంబర్ చెప్పన్నా.
Nine six four zero four three four eight five one.
పేరు?
పేరు అశోక్.
యావూరు?
రత్నపల్లి.
రత్నపల్లి. ఆ మండలం వస్తుంది?
వెల్దుర్తి మండలం.
వెల్దుర్తి మండలం. వ్యాపారమా రైతా?
ఎలా రైతు.
రైతువే. అలా ఏం చెప్తున్నా కాడి?
రెండు లక్షల ముప్పై వేలనా?
రెండు లక్షల ముప్పై వేలు. అన్ని పనులు వేసినా? ఎన్ని పళ్ళతో?
ఆరు పళ్ళనా?
ఆరు పళ్ళతో ఉందా? టూ లాక్స్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు రేటు. ఏమైనా అడుగుతున్నారా రేట్లు?
అడుగుతున్నారనా?
ఏ రేట్లు అడుగుతున్నారు ఇప్పుడే?
ఒకటి తొంభై ఐదుకి అడుగుతున్నారు.
ఒకటి తొంభై ఐదుకి అడుగుతున్నారు. నువ్వు ఎంతకి ఇద్దామని?
నేనా రెండు ఇరవైకి ఇస్తానన్న.
రెండు ఇరవైకి అయితే ఇవ్వాలనుకున్నావు. ఎవరు మంది?
ఎద్దుపెంట.
వ్యాపారమా రైతా?
రైతు.
రైతు. ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్ చెప్పు. యాది?
సున్నా ఏడు
సున్నా ఏడు
అరవై ఏడు అరవై ఏడు డెబ్బై ఆరు.
First seven six seven three nine five seven two double nine. పేరు మీ పేరు?
మల్లికార్జున.
మల్లికార్జున. ఒకవేళ కావాల్సిన వారు అమ్మరికి ఫోన్ చేస్తుందిగా మనవి. ఏ ముఖమే కనపడట్లేదు అవి.
ఇక్కడ తిప్పలే, ఇటు పట్టి నాకు
సరే సర్లే, ఏం కాదు, వద్దు వద్దులే. ఇవి కానీ ఇవన్నీ ఇవి కానీ ఈ నాలుగు మొత్తం ఎంత చెప్తావు రేటు?
కానీ మొదలే.
ఇవి ఎంత చెప్తావు? ఇవి
ఒకటి తొంభై చెప్పావా?
కాడి ఒకటి తొంభై చెప్పినావు. ఇవి ఒకటి ఎనభై.
ఒకటి ఎనభై.
ఏమైనా అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఏ రేట్లు అడుగుతున్నారు ఇప్పుడే?
ఇవి అరవై ఐదు కడిగిరి.
ఒకటి
ఇవి యాభై ఐదు కడిగిరా.
ఇది యాభై ఐదు కడిగిరి. ఇచ్చే రేటు అప్పుడే?
రేటు ఒకటి డెబ్బై ఐదు, ఒకటి ఎనభై.
ఒకటి ఎనభైకి అయితే ఇద్దాం. లాస్ట్ ఇది ఒకటి డెబ్బై ఐదు అంటే ఐదు వేలు తేడాతో అది ఇది. ఇది ఎన్ని పనులు? ఇది ఎన్ని పనులు ఉంది?
అన్ని ఐదు ఆరు పళ్ళు ఇది అన్నీ
ఇవన్నీ కడగాలు వేసినాయి. ఇవి ఆరు పనులు. ఫోన్ నెంబర్ రేపు?
తొంభై ఎనిమిది నలభై ఎనిమిది నలభై రెండు తొంభై ఎనభై మూడు.
పేరు?
చేసన్న.
ఎవరు?
నరసింహ.
వ్యాపారమా రైతా?
రైతు.
రైతువే.
ఏం చెప్పారు బ్రదర్ రేటు?
ఐదు లక్షలు అన్న.
ఐదు లక్షలు చెప్పినారు కాడి. ఏమట్లా అంటే పందాలు కొట్టిందా అయితే ఎందుకు రేటు?
పందాలకు కూడా వస్తాయి, చేతులకు కూడా పనిచేస్తాయి.
అంటే నేర్పించుకోవాలి ఇంకా ఏమన్నా చిన్న బండి ఏమైనా లాగి
ఏ అన్ని అన్ని పనిచేస్తాయి, అన్నీ చేస్తాయి.
అంటే ఎందుకు ఇంత ఎక్స్పెన్సివ్ రేటు?
రేట్ అంటే ఇవి ప- పనికి వస్తాయి కాబట్టి వచ్చారు.
ఇంకా వచ్చేటివే కదా. సరేనా, ఓకే. ఎంత కడుతున్నారు రేటు?
అడుగుతున్నారన్నా, ఇంకా రేట్ తగలేదు.
రేట్ అడుగుతున్నారు. ఎంతకి ఇద్దాం లాస్ట్ మీరు ఫైనల్?
మేమా నాలుగు యాభై అయితే.
నాలుగు లక్షల యాభై వేలకైతే దాని గిట్టుబాటు ధర అది మీది. నంబర్ చెప్పన్నా.
Double seven double nine four two five three double five.
పేరు?
Sai Kumar, Pulikonda,
యావూరు? Pulikonda. ఏ మండలం వస్తుంది అది?
Pattikonda మండలం, పత్తికొండ పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా.
పందుకొండ, పత్తి పత్తికొండ కదా. రైట్. అన్న ఏం చెప్తే రేటు?
ఒకటి ముప్పై ఐదు చెప్పినా.
ఒకటి ముప్పై ఐదు. ఏం అడుగుతున్నారా?
ఆడుతున్నారన్నా.
ఏ రేటులో అడుగుతున్నారు అప్పుడే?
లక్ష పద్దెనిమిదికి అడుగుతున్నారన్నా.
ఎంతకి ఇద్దామన్నా?
ఇరవై ఐదుకి ఇద్దామని.
లక్ష ఇరవై ఐదుకి.
ఏయ్
అన్న పనులు వేసా?
నేత కడమలుపులు.
పడమలుపులా. నంబర్ చెప్పన్నా.
Six three zero three one three nine zero nine seven.
పేరేనా?
Shivanna, Vengalampalle.
ఎవరు? Vengalampalle. వ్యాపారమా రైతన్నా?
వ్యాపారమేనా.
అన్న ఏం చెప్తే రేటు?
లక్ష పది చెప్పానా?
లక్ష పది. ఎన్ని పళ్ళతో ఉంది?
రెండు వాళ్ళు.
రెండు పళ్ళు. ఏమన్నా అడుగుతున్నారా రేటు?
అడిగినారనా?
ఏ రేటు అడిగినారు?
తొంభై ఐదుకి అడిగారనా?
నువ్వెంతకి ఇద్దామని?
నేను లక్ష ఐదుకి తీస్తామనున్నా.
లక్ష ఐదుకి అయితే ఇద్దామని. నంబర్ రేపు?
తొంభై మూడు నలభై ఏడు నలభై ఆరు డెబ్బై రెండు ఎనభై.
పేరు?
రాజు.
ఎవరంటివి?
నుట్టూరు. నుట్టూరు యాడికి దగ్గర, యాడికి దగ్గర నుట్టూరు.
యాడికి దగ్గర, అనంతపురం జిల్లా. రైట్ అన్న. యా సైడ్ యా దిక్కు పోతుంది ఇది? యా యా వల్ల పోతుంది? కుడి పక్కన ఎడమ పక్క పోతుంది.
ఎడవాల ఎడవాల
లెఫ్ట్ హ్యాండ్ పోతుంది. Left left side
left hand left
అన్న ఏం చెప్తున్నా రేటు?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు చెప్పినావు. ఏం అడుగుతున్నారా? ఏ రేటు అడుగుతున్నారు అప్పుడే?
సార్ మాకు ఇటువంటి
ఎంతకి ఇద్దాం లాస్ట్? ఎంతకి ఇద్దాం మీరు?
లాస్ట్ ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదుకి అయితే ఫైనల్ ఇద్దామని ఉన్నారు. ఎన్ని పళ్ళతో ఉందన్నా?
ఇది ఆరు నాలుగు.
ఆరు నాలుగు. నంబర్ చెప్పన్నా?
Nine one eight two five double nine one three zero.
పేరేనా?
Manohar.
ఎవరు?
జలదుర్గం.
జలదుర్గం
మండలం. ఒకటి ముప్పై ఐదు. ఇది ఆరు అది నాలుగు. నాలుగు.
అన్న ఏం చెప్తున్నా రేటు?
ఒకటి ఇరవై చెప్పింది.
ఒకటి ఇరవై ఐదు. ఎన్ని పళ్ళతో ఉంది?
రెండు పళ్ళు.
రెండు పళ్ళతో ఉంది. ఏం అడుగుతున్నారా?
అడుగుతున్నా.
ఏ రేట్లలో?
ఒకటి పది కడుతున్నారు.
ఒకటి పదికి అడుగుతున్నారు. చక్క పెట్టి మరసంగా పెట్టేది కాలు చక్క పెట్టలే. రైట్. ఎంతకి ఇద్దామన్నా?
ఒకటి పదహైదు కట్టి ఇద్దామని.
అన్నా ఒకటి పదహైదుకి అయితే ఇద్దామన్నావు.
ఒకటి పదహైదుకి.
నంబర్ చెప్పన్నా.
డెబ్బై తొమ్మిది డెబ్బై తొమ్మిది ఎనభై ఒకటి ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది యాభై ఏడు.
అన్నా పేరన్నా?
మల్లికార్జున్.
ఎవరు?
వచ్చారు.
వచ్చారు, డోన్ మండలం. అన్న ఏం చెప్తున్నా రేటు?
ఒకటి అరవై ఐదు.
ఒకటి అరవై ఐదు, వన్ లాక్ సిక్స్టీ ఫైవ్.
అరవై ఐదు
ఏం అడుగుతున్నారా రేటు?
అడుగుతున్నారు.
ఏ రేటు అడుగుతున్నారు అప్పుడే?
నలభై కడుతున్నారు.
ఒకటి నలభైకి అడుగుతున్నారు. ఎంతకి ఇద్దాం నువ్వు?
నేను యాభై ఐదుకి అయితే వెళ్ళాను.
యాభై ఐదుకి అయితే ఇద్దాం నువ్వు. ఎన్ని పళ్ళతో ఉంది?
రెండు పళ్ళు.
రెండు పళ్ళు. యాభై అవుతుంది ఇది?
ఎడమలుగా.
ఎడమ పక్క. నంబర్ చెప్పు, ఫోన్ నెంబరు.
తొంభై ఐదు సున్నా రెండు ఎనభై ఐదు ఇరవై ఒకటి డెబ్బై తొమ్మిది.
పేరు?
దస్తగిరి.
ఎవరు?
దేవనకొండ మండలం.
వ్యాపారమా రైతా?
వ్యాపారమే.
ఎవరండి?
దేవనకొండ.
పత్తికొండకు వస్తుందా? పత్తికొండ మండలం అది?
కాదు, దేవనకొండ మండలం.
దేవనకొండ మండలం అంటే కోడుమూరు పత్తికొండ మధ్యలో ఉంటది కదా ఊరు.
ఓలాపురం ఉన్నది దేవనకొండ మండలం.
అన్న ఏం చెప్తున్నా రేటు?
లక్ష పదహైదు చెప్తానా.
లక్ష పదహైదు కాడి. ఎన్ని పళ్ళతో ఉంది?
ఇది నాలుగు, అది రెండు.
ఇది అవతల రెండు ఉందా?
నాలుగు రెండు.
ఏం అడుగుతున్నారా రేటు?
అడుగుతున్నారా?
ఏ రేటు అడుగుతున్నారు?
లక్ష ఆరుకి అడుగుతున్నారు.
లక్ష ఆరుకి అడుగుతున్నారు. ఎంతకి ఇద్దామన్నా?
పది పదికైతే ఎలా?
లక్ష పదికి. నంబర్ చెప్పనా?
ఎనిమిది నాలుగు ఆరు నాలుగు తొమ్మిది ఆరు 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 నాలుగు ఎనిమిది.
పేరన్నా?
సురేష్.
ఎవరు?
బూడిదపాడు.
బూడిదపాడు యా మండలం వస్తుందన్నా?
గూడూరు మండలం, కర్నూలు జిల్లా.
గూడూరు మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమా రైతా?
వ్యాపారం.
మళ్ళీ వారం వారం వస్తుంటారా? ఏం చేస్తావు? ఏం చెప్పినా రేటు?
రెండున్నర చెప్పిన.
రెండున్నర. ఏం అడుగుతున్నారా?
రెండు అడుగుతున్నారు.
రెండు కడుతున్నారు కాడి. ఏ రేటుకి ఇద్దామన్నా? అన్నా రెండు ముప్పైకి అయితే ఇద్దామన్నారు. నంబర్ చెప్పన్నా, ఫోన్ నెంబర్ రేపు. ఫోన్ నెంబర్ రేపు. ఆ మంచి చెప్పు, నువ్వు చెప్తావా?
చెప్తాను.
చెప్పు నంబర్ రేపు.
Nine seven zero one two seven eight four double two.
పేరు?
రంగయ్య.
ఎవరు? వ్యాపారమా రైతా? రైతువే.
ఒకవేళ వెనక్కి పోయినా కూడా ఈ నెంబర్ యూట్యూబ్లో పెడతాడు కాబట్టి.
ఎన్ని పళ్ళతో ఉందన్నా? నాలుగు నాలుగు పళ్ళేనా? నాలుగు పళ్ళే ఉంది.
కొంటివనా?
అన్నా నలభై వేల ఐదు వందలు అన్న.
నలభై వేల ఐదు వందల. ఇది అది అవి
ఇది ఇరవై తొమ్మిది కొన్నానా. మా ఇంటి కోసం అన్న ఇవి.
ఆ?
ఇంటి కోసం, ఇంటి పర్పస్ కోసం.
ఇంటి ఇంటి పర్పస్ కోసం తీసుకుంటే ఎంత బాగా పర్లేదా రేటు నీకు?
ఆ, పర్వాలే అన్న.
పర్లే. యా, ఇది రెండా? ఇది ఇది కొన్నా?
ఇది ఒకటి, ఇది అన్న.
పర్లే, బాగానే ఉన్నాయి రేట్ అయితే.
నలభై ఐదు అన్న.
సరే, రేట్ అయితే బాగానే తగ్గునా?
ఆ, పర్వాలే అన్న.
సరే సరే అన్న. మీ పేరేనా?
అన్న నా పేరు షాకీర్ అన్న, కర్నూలు నుండి వచ్చినామన్న. ఏదో మా బావ మేము పొద్దుట నుండి వచ్చినామన్న.
సరే సరే.
మా బావ నేను పొద్దుట నుండి.
ఏం చెప్పినారు అది అన్నా? ఎంత అ- అమ్మినారా? ఎంత ఎంత చెప్పినావు? ఒకటి డెబ్బై. నంబర్, ఫోన్ నెంబర్ రేపు ఇష్టం.